ప్రైజ్ లార్డ్ అండి. సచివ కుటుంబానికి అందరికీ, అన్నయ్యకి అందరికీ దేవుని నామం పేరిట వందనాలు చెప్తున్నానండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా అన్నయ్య గారు వాళ్ళు కాకినాడలో ఉంటారండి. నేను ఇప్పుడు ఇక్కడ కువైట్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, అన్నయ్య వాళ్ళ బాబు పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడండి. చదువుతుండగా ట్రైనింగ్లో ఉన్నాడు. ట్రైనింగ్లో ఉండగానే సడన్గా బాబుకి ఆ, మెదడు వాపులా వచ్చి పడిపోయాడండి. హాస్పిటల్లో తీసుకెళ్తే బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చిందన్నారు. అయితే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అలా అయిందండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ, చాలా మందులు వాడామండి, కానీ అబ్బాయి రికవర్ అవ్వలేదు. అయితే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను అన్నయ్య దగ్గరికి వెళ్ళన్నయ్య అలాగని మా అన్నయ్యకి చెప్తున్నాను. అన్నయ్య మొన్న ఒక నెల క్రితం వెళ్ళాడండి ఆశ్రయపురానికి. ఆశ్రయపురానికి వెళ్ళి అన్నయ్యతో ప్రార్థన చేయించుకుని అభిషేక తైలం తీసుకుని వచ్చాడండి. వచ్చిన తర్వాత ఆ కాళ్ళకి, చేతులకి, నా బాబు తలకి, ఆ మొత్తం బాడీ అంతా తైలం రాసిన కాడి నుంచి బాబు లేచి నడుస్తున్నాడండి. తన పనులు తను చేసుకుంటున్నాడు. ఇదివరకైతే తల్లి తండ్రి చంటి పిల్లోళ్ళలాగా స్నానం చేయించి బాత్రూమ్కి వెళ్ళినా కానీ అన్నీ ఆ అబ్బాయికి చంటి పిల్లోళ్ళలా చేసేవారండి. కానీ దేవుడి కృప వల్ల అన్నయ్య ప్రార్థనా తైలం ద్వారాగా, అభిషేక తైలం ద్వారాగా బాబు చాలా కోలుకున్నాడండి. ఇంకా కొద్దిగా ఉంది ఇన్ఫెక్షన్ తలలో అన్నారండి డాక్టర్ గారు. ఆ ఇన్ఫెక్షన్ కూడా కొంచెం పోయేలాగా మీ అందరూ సంఘ ప్రార్థనలో పెట్టండి. అయ్యగారికి, దేవుని నామానికి అందరికీ వందనాలు.